అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని రైతులకు గాను వాళ్ళు రై వ్యవసాయం చేసేటందుకు గాను వాళ్ళకి ప్రధానంగా ఉండేది పెట్టుబడి. పెట్టుబడి మనం ప్రభుత్వాలు, కేంద్రం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కానీ రకరకాలుగా పెట్టుబడులు కానీ ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటుంది. ఏదో ఒక సబ్సిడీలో ఉన్న విత్తనాలు కానీ, సబ్సిడీలో ఉన్నటువంటి ఉన్నటువంటి యంత్రాంగాలు ఉపయోగించడంలో కానీ, వాళ్ళు ఏమైనా కొనాలనుకుంటే, వాహనాలు కొనాలనుకుంటే ఒక సబ్సిడీ రూపంలో వాళ్ళకు యంత్రాన్ని కొనేటట్టుగా ప్రభుత్వం సహాయం చేయడం కానీ, ఇలాంటి రకరకాలుగా రైతులకు నిత్యం తోడుగా ఉంటూ వాళ్ళు అవసరాలని వాళ్ళు జనరల్గా వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవసాయం చేసేటట్టుగా ప్రభుత్వం సాయం చేస్తూనే ఉంటుందండి. సో ఆ విధంగా రీసెంట్గా అన్నదాత సుఖీభవ సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రులైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని అయితే వెల్లడించారండి. సో ఏంటి దాని గురించి మన యొక్క డీటెయిల్స్ మాట్లాడుకుందాం యొక్క వీడియోలో. సో ఇంకెవరైతే ఈ యొక్క వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో మన టాపిక్లోకి వెళ్తే రీసెంట్గా నరేంద్ర మోడీ గారు జనవరి ఫస్ట్ అంటే రెండు వేల ఇరవై ఐదో తారీఖున తన ఎక్స్ వేదికలో వేదిక మీదుగా ఒక పోస్ట్ అనేది పోస్ట్ చేశారండి ఆ సోషల్ మీడియాలో. ఏంటంటే రైతులకు ఇక నుండి పదివేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం ఇస్తామని చెప్పారు. సో ఇది నిజంగా ఒక గొప్ప శుభవార్త అండి రైతులందరికీ కూడా. అంతకుముందు అయితే ఆరు వేలు ఇచ్చేవారు. ఆరు వేలు అంటే ప్రతి నాలుగు నెలలకి రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున, అలాగే సంవత్సరం మొత్తానికి ఆరు వేలు మూడు విడతల్లో వేసేవాళ్ళు. అలాగా ఇప్పటి వరకు పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్లు అయ్యాయి. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది పంతొమ్మిదో ఇన్స్టాల్మెంట్ మనకి ఫిబ్రవరిలో వస్తుంది. ఇది ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే ఒక గొప్ప విషయం. ఏ విధంగా ఇక నుంచి ఆరు వేల నుంచి పదివేలు ఇస్తామనే విషయం చెప్పడం చాలా గొప్ప విషయం. ఇక్కడ మన స్టేట్లోకి వచ్చేసరికి మన స్టేట్లో వచ్చేసి మన కూటమి ప్రభుత్వం అయిన వారు మేనిఫెస్టోలో కూడా చెప్ చెప్పారు అన్నదాత సుఖీభవ సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఆ విధంగానే అడుగులు ముందుకు పడుతున్నాయని. ఒకటి కేంద్ర ప్రభుత్వం నుంచి రాబో వస్తున్న పదివేల రూపాయల గ్రాంట్ కానీ, అదేవిధంగా అది కేంద్ర ప్రభుత్వం ఏ రోజైతే ఇస్తుందో ఆ రోజు నుంచి మేము కూడా పదివేలు కలిపేసి మేము చెప్పినట్టుగానే అన్నదాత సుఖీభవ సంబంధించి ఇరవై వేల రూపాయలు రైతులకు తమ నేరుగా తమ ఖాతాల్లో వేసేటట్టుగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటామని చెప్పారు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ప్రతి ఒక్కరు కూడా గొప్ప శుభవార్తనండి. వాళ్ళు డబ్బులు అనేది నేరుగా వాళ్ళ అకౌంట్లో పడడం గొప్ప విషయం. రెండోది ఆ టైంకి అంత బల్క్ అమౌంట్ అనేది ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. వాళ్ళు మంచి వ్యవసాయ అభివృద్ధికి కానీ వాళ్ళ యొక్క రంగంలో బలోపేతం చేయడానికి కానీ ఈ యొక్క నగదు సహాయం అనేది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదో ఇన్స్టాల్మెంటు ఫిబ్రవరి నెలలో భారత ప్రధానమంత్రి గారు వెల్లడించినట్టు పదివేల రూపాయలు అనేది ఫిబ్రవరి నుంచి రిలీజ్ అవుతుంది. అదే పదివేలకి మన రాష్ట్ర ప్రభుత్వం పదివేలు జోడించి అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఇరవై వేల రూపాయలు అనేది రైతులకి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి వేస్తుంది. ఇది ఏంటంటే పిఎం కిసాన్కి సంబంధించి. సో ఇరవై వేలు అనేది వేస్తుంది. దీనికి మనం అప్పటికి ఈకేవైసీ చేసుకుని ఉంటూ ఉండాలి.
గైడ్లైన్స్ రిలీజ్ చేస్తారు. ఎప్పుడు మనకి అన్నదాత సుఖీభవ రిలీజ్ చేసే ముందు వన్ మంత్ లేదనుకోట ఫిఫ్టీన్ డేస్ ముందు గైడ్లైన్స్ రిలీజ్ చేస్తారు. ఎలాగ ఈకేవైసీ వేయాలా, లేదంటే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మరోసారి అన్నీ అప్డేట్ చేసుకోవాలా, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఎంత ఇప్పటికీ మీ ఆధార్ కార్డు ఏమైనా ఫోన్ నెంబర్ లింక్ అవ్వకపోయినా సరే ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి, ఆధార్ అప్డేట్లో ఉంచుకోండి. ఖచ్చితంగా ఈకేవైసీ అయితే మాత్రం అడుగుతారు, ఈకేవైసీ చేయించుకోవాలి. సో నిజంగా ఇది మాత్రం రైతులకు గొప్ప శుభవార్త అండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు నేరుగా తమ ఖాతాలోకి వెల్లడిస్తుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా పదివేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పదివేలు. ఇంతకుముందు ఆరు వేలు అనేది పదివేలు చేశారు, రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా పదివేలు కలిపి ఇరవై ఇరవై వేలు అనేది రైతుల ఖాతాలో వేస్తారు. ఇది నిజంగా రైతులకి గొప్ప శుభవార్త. ఓకేనండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.